పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Jyothirmayam ఆస్ట్రాలజీ ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం జూలై నెల 28వ తేదీ నుంచి ఆగస్టు 3వ తేదీ వరకు కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. కర్కాటక రాశి వారి ప్రస్తుత గ్రహస్థితిని కనుక పరిశీలించినట్లయితే అనేక రకాలైనటువంటి లాభాలు కర్కాటక రాశి వారు పొందబోతున్నారు. కారణం ఏమిటంటే మీ రాశ్యాధిపతి అయినటువంటి చంద్రుడి యొక్క సంచారం కూడా మీ రాశికి దశమ స్థానం కర్మస్థానం నుంచి ప్రారంభమవుతుంది. జనరల్గా రాశ్యాధిపతి యొక్క సంచారం దశమ స్థానం నుంచి ప్రారంభమైనప్పుడు చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అత్యంత అనుకూలంగా మారతాయి. నిరుద్యోగులుగా ఉన్నటువంటి వారు ఈ వారంలో చేసే ప్రయత్నాలన్నీ కూడా చక్కగా ఫలిస్తాయి అని చెప్పాలి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే సంపూర్ణమైనటువంటి మానసిక ప్రశాంతతను కర్కాటక రాశి వారు పొందుతారు. దానికి కారణం కూడా ఏమిటంటే మీ జన్మరాశిలోనే రవి శుక్రగ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది. మీ రాశికి ద్వితీయాధిపతి ధనాధిపతి రవి. ధనాధిపతి అయిన రవి మీ జన్మరాశిలో సంచరించేటప్పుడు ఈ వారం ఆర్థికంగా అత్యంత అనుకూలంగా ఉంటుంది. మాట్లాడేటటువంటి మాట ఎదుటివారిని శాసించేటటువంటి విధంగా ఉంటుంది. కాబట్టి మాట మీద దృష్టి పెట్టాలి. అంటే చాలా పొలైట్ వేలో కనుక ముందుకు వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు పొందుతారు. దానితో పాటు చతుర్థ స్థానాధిపతి లాభాధిపతి అయిన శుక్రుడు కూడా జన్మరాశిలోనే సంచరిస్తున్నటువంటి కారణం చేత స్థిరాస్తుల కొనుగోలు కోసం కానీ, విలువైన వస్తు ఆభరణాల కోసం కానీ, కొనుగోలు కోసం కానీ చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. దానితో పాటు వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు ఉత్తమమైనటువంటి లాభాన్ని పొందుతారు. ఇక్కడ 28వ తేదీ ఉదయం నుంచి 29వ తేదీ సాయంత్రం 4:47 వరకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా బ్రహ్మాండమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటానికి ఇది అనుకూలమైన సమయం. ఈ రోజులలో తీసుకునే నిర్ణయాలు చాలా గొప్పగా లాభిస్తాయి అని చెప్పాలి. దాంతోపాటు 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10 గంటల 31వ తేదీ రాత్రి 10:14 వరకు ఉండే సమయం ఇది ఇప్పటి వరకు ఎప్పుడూ పొందనంత గొప్ప యోగాన్ని కలిగిస్తుంది. కారణం ఏమిటంటే మీ రాశ్యాధిపతి ఎగ్జాల్టేషన్ ఉచ్చస్థానంలో ఉంటాడు. ఎవరితో కలిసి ఉంటాడు? భాగ్యాధిపతి అయినటువంటి గురుడితోటి, దశమ స్థానాధిపతి అయిన కుజుడితోటి కలిసి ఉంటాడు. గురుచంద్రగ్రహాల యొక్క కలయికతోటి గజకేసరి యోగము, చంద్రకుజగ్రహాల యొక్క కలయికతోటి చంద్రమంగళ యోగము, అంటే రెండు యోగాలు అక్కడ మీకు లాభస్థానంలో జరుగుతుంది, అప్లై అవుతుంది. కాబట్టి ఏదైనా ఒక ముఖ్యమైన పని చెయ్యాలి అనుకుంటే 29వ తేదీ సాయంత్రం 4:47 నుంచి 31వ తేదీ రాత్రి 10:14 ఎలాంటి కఠినమైనటువంటి పనులైనా సరే, ఇప్పటి వరకు ఎన్నిసార్లు మొదలుపెట్టినా పూర్తిగానటువంటివి, ఆటంకాలు చాగిపోయినటువంటివి, అలాంటి పనులు కనుక ఈ రోజుల్లో మొదలుపెట్టినట్టయితే శీఘ్రంగా విజయం అనేటటువంటిది ప్రాప్తిస్తుంది. ఇక 31వ తేదీ రాత్రి 10:14 నుంచి 4వ తేదీ వరకు మాత్రము కొద్దిగా స్వల్పమైనటువంటి ఆటంకాలు కలుగుతూ ఉంటాయి. కొద్దిగా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతాయి. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే కర్కాటక రాశి వారు ఈ వారంలో లాభాల బాటలో పయనిస్తారు అని చెప్పాలి. అష్టమంలో శని వక్రంలో సంచరిస్తున్నటువంటి కారణం చేత ఈ వారంలో కొద్దిగా స్వల్పమైనటువంటి ఆరోగ్యపరమైన జాగ్రత్తలు కనుక తీసుకుంటే కర్కాటక రాశి వారు ఉత్తమమైన ఫలితాలు పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. ఇప్పుడు చెప్పిన ఫలితాలు కర్కాటక రాశిలో అందరికీ వర్తిస్తాయి. ఎవరికైతే వర్తించడం లేదో దానికి కారణం ఏమై ఉంటుందంటే వారి వ్యక్తిగత జాతకంలో ఏర్పడిన దోషం యొక్క ప్రభావం అయి ఉంటుంది. అటువంటి సందర్భంలో మీ వ్యక్తిగత జాతక విశ్లేషణ చేయించుకొని దోషం ఎక్కడుందో తెలుసుకుని దోష నివారణ కనుక చేయించుకుంటే సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి కర్కాటక రాశికి సంబంధించిన ఫలితాలు. శుభం.